కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు. జ్యోతి శరుమలుగన్నాం, జ్యోతి శరుమలుగన్నాం, గరువల బిడ్డవు నీవు కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు. మరికట్టు భూమిలో మందార మొక్కవోలే ఎర్రని పూలు పూసి వెలుగవుతుంటవని బుడి బుడి అడుగుల మాటల బాలుడే, బుడి బుడి అడుగుల మాటల బాలుడే, ఆడుతూ తిరిగిన అడుగుల గురుతులే నానమ్మ ఒడిలో నీవు జ్ఞానబోధను ఎరిగి అక్కులా సారుకు అక్కులా సారుకు అండవుతావనుకుంటే ఎదిగే మొక్కను ఎవరు తుంచి వేసిరో కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు, కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు. ఇట్లాంటి కామేశు సాయి ప్రసాద్కు కన్నీటి వందనాలు తెలియజేస్తూ, ఇట్లాంటి త్యాగాలు, ఇట్లాంటి అమరత్వాలు ప్రజల పక్షాన్ని నిలబడే మనుషులకు సహజంగా ఉంటాయి. కానీ ఆ బాధను, ఆ యాదను, ఆ యతను గుండెల్లో నింపుకొని సామాజికంగా ఉద్యమాలలో నిలబడాలని కోరుకుంటూ, నల్ల మల్ల వీర నెత్తుటి చరితను తెలుసుకుందాము, మదిలో తలుసుకుందాము, సాలు సాలుకు పోరు విత్తనాలై పంటాలవుదము, పోరు మొలకాలవుదము, సాగేటి ఆ పోరులోన జెండాలవుదము, పోరు గుండెలవుదము. నల్ల మల్ల వీర నెత్తుటి చరితను తెలుసుకుందాము, మదిలో దలుసుకుందాము, సాలు సాలుకు పోరు విత్తనాలై మొలకాలవుదము, పోరు పంటాలవుదము. బౌరాపురము పరుపు బండపై బాధలు వల్లిండు, బతుకు కథలే చెప్పిండు, ఆదివాసీ పెంటాలల్లో కలియే తిరిగిండు, కష్టాలల్లో కలిసిండు. నల్ల మల్ల అడవి తల్లిలో, నల్ల మల్ల అడవి తల్లిలో ఆడుకున్నారు, వాళ్ళు పాడుకున్నారు. నల్ల మల్ల వీర నెత్తుటి చరితను తెలుసుకుందాము, పదిలో తలుసుకుందాము. అప్పాపురము మేడి మొలకల ఆశలు వండెరు, పంటలెన్నో పూసెరు. అప్పాపురము మేడి మొలకల ఆశలు వండెరు, ఆశాయాలు వండెరు. మోదుగు పూల పల్లెలల్లో, మోదుగు పూలై పల్లెలల్లో పూసినారు రో, పంటలైనారు రో. నల్ల మల్ల వీర నెత్తుటి చరితను తెలుసుకుందాము, మదిలో దలుసుకుందాము. సాలు సాలుకు పోరు విత్తనాలై పంటలవుదము, పోరు మల్లేలవుదము, పోరు పంటలవుదము.
జోహార్ కామేష్ సాయి ప్రసాద్కు, జోహార్ కామేష్ సాయి ప్రసాద్కు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఖచ్చితంగా శర్మ సార్కు
కన్నీటి వందనాలు
శర్మ సార్కు శర్మ సార్ కుటుంబానికి ఎప్పటికీ మేము తోడుకుంటాం.
కన్నీటి వందనాలు.
ఆయన జీవితమే ప్రజల కోసకు, ఆయన జీవితమే ప్రజల కొరకు నిలబడ్డ మనిషి, ఆయన ప్రయాణం ప్రజల కొరకు నిలబడ్డ మనిషి. ఇవాళ శర్మ సార్ లాంటి వాళ్ళు తలుసుకుంటే ఇట్లాంటి బిల్డింగులు వంద కట్టొచ్చు, వంద చేయొచ్చు. కానీ శర్మ సార్ లాంటి వాళ్ళు ఎవరికో నిలబడ్డరో, ఎట్లా నిలబడ్డరో కల్వకుర్తి ప్రాంతానికి, పాలమూరు ప్రాంతానికి వస్తే శర్మ సార్ ఏందో తెలుస్తుంది మనకు. శర్మ సార్ను పేద ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు కాబట్టి ఆ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి, ఆ వ్యక్తికి మనందరం తోడుగా ఉండాలని మరోసారి శర్మ సార్ కుటుంబానికి సానుభూతి ప్రకటిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా గురువులు పెద్దలు యాదగిరి సార్ గారికి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు. నడికట్టు భూమిలో మందార మొక్కవోలే ఎర్రని పూలు పూసి వెలుగై ఉన్నవని, బుడి బుడి అడుగుల బాలల బాలుడే ఆడుతూ తిరిగిన అడుగుల గుర్తులే మనమా వదిల మేము జనబోధను ఎరిగి హక్కుల సారుకు హక్కుల సారుకు అండవుతామనుకుంటే ఎదిగే మొక్కను ఎవరు తుంచి వేసిరో. కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు. అమ్మకు ప్రేమ వంచి చెల్లికి తోడువై బంధు బలుగముకు అండగా ఉంటానని, ఆకలి పేగులకు ఆసరగుంటానని, పేదల డాక్టర్ అయి ప్రేమ వంచుతూ ఒంటికి బట్టలేని కడుపుకు కూడు లేని కూలినాలేళ్ళ చూసి ఎందుకిట్లుందని చిన్నతనములో ఎంత జ్ఞానం ఎట్ల పొందెనో. కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు, కామేశు సాయి ప్రసాద్ కన్నీటి వందనాలు. పంతులు చెప్పిన పాఠం మరువలే, ఊరే సెలుమవోలే ఉప్పొంగె నీ తెలివి, నింగిని తాకినట్లు నీ మనసు పొంగెను, నీ తండ్రి నీతి నియతి నీ కొంటి కంటెను, ఉద్యమ అమరుల త్యాగాలు తెలిసితే మనసులో చంపుతున్న ఈ రాజ్య నీతిపై.